Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, కొందరిని కొన్ని విధాలుగా అభాగ్యులైన వారిని, కష్ట జీవితం జీవించే వారిని మనము సహాయం చేసే విధంగానే ఈరోజు మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో మరి విధి చేత కాటు వేయబడి మరి అభాగ్యులా మారిన ఒక కుటుంబాన్ని మనం చూడబోతున్నాం. దానికి సంబంధించి మరి మందమర్రి పట్టణానికి సంబంధించిన క్రైస్తవ సమాజం వారు కొంత సహాయం అందించారు. మరి అందరు సహాయం చేయడానికి ముందుకు వస్తారు కానీ క్రియాశీలకంగా వాళ్ళు ముందుకు రాలేరు. మరి వారు ఇచ్చిన సహాయాన్ని, అందజేసిన సహాయాన్ని మరి కుటుంబానికి మనం ఇప్పుడు ఇద్దాము. ఒక ఫ్రెండ్స్, లోపలికి వచ్చి వాళ్ళ స్థితిగతులు ఏంటో మనం తెలుసుకుందాం. ఓకే
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చేసిన సహాయాన్ని మీరు చూస్తున్నారు. ఎందుకంటే వారికి చలికాలం రాబోతుంది కాబట్టి రగ్గులు, అలాగే మరి ఆ దివ్యాంగ శంకర్కు ఓ డ్రెస్సు, దాంతోపాటు ఒక 50 కిలోల బియ్యము నగదు అందజేయాలని అందరూ ముందుకొచ్చారు. వారికి మా ఛానల్ తరపున, మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఇటువంటి దీన బడుగు బలహీన వర్గాల వారిని ఖచ్చితంగా మనసున్న మహారాజులంతా అందరికీ సహాయం చేయాలని ఉంటుంది. అదే క్రమంలో వీరికి మీరందరూ ముందుండి వీళ్ళ జీవనోపాధికి, వీళ్ళ జీవన గమనానికి ఒక మార్గదర్శులుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం, భావిస్తున్నాం. ఖచ్చితంగా మీరు సహకరిస్తారని మనవి చేస్తున్నాను.
ఫ్రెండ్స్, మనం అనుకున్న కుటుంబం దగ్గరికి వచ్చాము. మరి వారిని మంచి చెడ్డలు, వాళ్ళ పరిస్థితి ఏంటిది అనేది కనుక్కుందాము. అయ్యా, నీ పేరేంటి?
నా పేరు శంకర్.
ఏం శంకర్?
వడ్లూరి శంకర్.
అచ్చా, నీకేం జరిగింది ఇప్పుడు?
నాకు ఏంటంటే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అంటే మన
నరాలు ఏమన్నా దెబ్బతిన్నాయా?
ఈ కాలు చెయ్యి పని చేస్తలేదు అని చెప్పు.
అచ్చా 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 అచ్చా.
కాలు చెయ్యి పని చేస్తలేదు, పక్షవాతం కిందకి వచ్చింది.
ఎప్పుడు జరిగింది ఇది?
ఒక సంవత్సరం అవుతుంది.
అచ్చా అచ్చా అచ్చా. మీరు ఎందరు పిల్లలు శంకర్?
నాకు ఇప్పుడు నాకు పాప, బాబు.
పాప 18 సంవత్సరాలు ఉంటుంది.
పాప ఏది?
పాప
అచ్చా అచ్చా, ఈ పాపేనా?
ఈ పాపే.
అంటే మీది మేనరికమ్మా శంకర్?
మేనరికం మాది.
సరే అమ్మ, మీ పేరేంటి?
నా పేరు వడ్లూరి విజయలక్ష్మి.
అమ్మ విజయలక్ష్మి గారు, మరి మీ జీవనం ఎలా సాగుతుంది తల్లి?
ఇక నా జీవనం గిట్నే ఇక మీ లెక్క ఇక నలుగురు వచ్చి సాయం చేసిపోయిండ్రు. నేను మాంటిసరీ స్కూల్ ఆయంగా పనిచేస్తా. ఇక ఆ జీతం మా పాప పింఛన్తో నేను సరిపెట్టుకుంటాను. ఇక కిరాయి కూడా అద్దె కూడా అందులోనే సరిపెట్టుకుంటాను. హాస్పిటల్ ఇక చిన్న చిన్న ఖర్చులు అందులోనే సరిపెట్టుకుంటాను.
చాలా కష్టం కదమ్మా.
చాలా కష్టమైనా కానీ ఇక అట్నే చేసుకుంటాను.
అమ్మ దేవుడు తోడుంటాడు, మీకేమి ఇబ్బంది లేదు, ఏదో రకంగా మీకు
ఆ దేవుడే మీ అందరి రూపంలో వచ్చి మాకు సాయం చేస్తాడని చెప్పని మేము నమ్ముతున్నాం, నిజంగా నమ్ముతున్నాం. మేము యూట్యూబ్ అన్నకైతే చాలా చాలా రుణపడి ఉన్నాం. నేను ఈ స్కూల్లో పనిచేసినందుకు ఈ మేడంకు, ఈ సార్ వాళ్ళకి అందరికీ చాలా మాకు ఎంతమంది సాయం చేసినారు అంతమంది అందరికీ నేను జీతాంతం రుణపడి ఉంటా.
ఓకే అమ్మా, ఎందుకంటే మంచివారికి దేవుడు ఎప్పుడు ఏదో రకంగా సహాయం చేస్తూనే ఉంటారు. ఈ పాప మరి పుట్టుకతోనే ఇలా పుట్టిందమ్మా?
పుట్టుకతోనే ఈ పాప పుట్టుకతోనే ఇప్పుడు 18 సంవత్సరాలు.
అచ్చా అచ్చా అచ్చా.
పుట్టుకతోనే ఈ పాప ఇట్లనే ఉన్నది.
అమ్మా నీ పేరేంటి?
నా పేరు స్వర్ణలత.
స్వర్ణలత. ఎంత వయసు ఎంత ఉంటుంది నీకు? డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ ఉందా? ఎంత
18 సంవత్సరాలు.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
Date of birth 2008 March 17.
మరి చదువుకుంటున్నావా?
అంకుల్, చదువుకుంటున్నా.
ఎక్కడ?
గొర్రెగడ్డ.
వరగడ్డ జెడ్పి.
గవర్నమెంట్ స్కూల్ అన్నా. మరి చక్కగా బడికి వెళ్తున్నావా?
వారానికి ఒకసారి 2 సార్లు పోతున్నా.
మరి రాయి వస్తుందా నీకు ఇప్పుడు మంచిగా పేర్లు?
ఒకసారి రాస్తాను.
అచ్చా, మరి ఇప్పుడు నాన్న పరిస్థితి అలాగుంది, నీ పరిస్థితి ఇలాగుంది, అమ్మకి ఎంత కష్టం కదా కదా. మరి మంచిగా చదువుకుంటావా?
చదువుకుంటాను.
చదువుకుంటావా? నిజం చెప్పు,
చదువుకుంటాను.
ఎందుకంటే గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి మీకు కొద్దిగా చదువుకుంటే. సర్టిఫికెట్ తీసుకున్నావా? physical_challenged?
10వ తరగతి అయిపోయినాక తీసుకుంటావా అని అడుగుతాను.
10వ తరగతి అయిపోయినాక తీసుకుంటా.
దివ్యాంగుల సర్టిఫికెట్ తీసుకున్నావా?
ఉన్నది.
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నదా? వెరీ గుడ్ అమ్మ. అమ్మ మీకు ration కార్డు ఉందా?
ఉన్నది.
అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు ఒకసారి నిలబడు నువ్వు, నాకు నిలబడి వస్తుందా? నడవగలుగుతావా అమ్మా నువ్వు?
నడుస్తుంది మెల్లగా.
నడుస్తుందా? ఓకే, చాలా సంతోషం. ఇట్లా చదువుకో, ఓకేనా?
నడు పో, అటే
నిన్న ఒక ఫోటో కూడా తీసుకుంటాం బాబు.
అమ్మ, అటే పోతావా?
అట్నే దగ్గర బాబు మన జీవి ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు, మొత్తం అందరు వచ్చేటట్టు.
ఓకే, మంచిగా చదువుకో స్వర్ణ, కూర్చో నువ్వు కాసేపు. అమ్మ, ఇటువంటి పరిస్థితుల్లో మనం మందమర్రిలో ఉన్న ఇక్కడ చర్చ్ ఉన్నగా సిఎస్ఎస్ చర్చ్, అలా సంబంధించిన కొందరు పెద్దలు సంఘంలో ఉన్న వాళ్ళు కూడా స్పందించారు. మీ దీన పరిస్థితి చూసి మరి వాళ్ళు కూడా కొంత సహాయం అందించారు. ఎందుకంటే అందరూ చేయాలని ఉంటుంది కానీ చేయటానికి వాళ్ళ పనులో వీలు కాదు కదా.
అదే.
ఇక నాటువంటితోని వారు సహాయం అందజేస్తారు. అంటే ఎవరమైనా దేవుని పిల్లలమే కదా, మనకు కులాలు మతాలతో పట్టింపు లేదు కదమ్మా.
లేదు లేదు లేదు.
కాబట్టి మనందరము సంతోషంగా ఉండాలని వారు కూడా మాలాగానే అందరూ ఉండాలి అనే ఉద్దేశంతోనే సాయం చేయటానికి ముందుకొచ్చారు. వాళ్ళకు మనందరం కూడా thanks చెప్పుకుందాం. అయితే అమ్మ, ఇప్పుడు మీరు బాధపడుతూ ముందుకు సాగుతుంటే ఏం సాధించలేరు. ధైర్యంగా ఇప్పుడు సంవత్సరం నుంచి నువ్వు కుటుంబాన్ని నెట్టుకొస్తున్నావు అంటే ఆ దేవాదేవునికి మేము చాలా thanks చెప్పాలి. ఆవేదన కడుపులో దుఃఖం ఉన్న కడుపులో దిగమింగుకొని మరి నువ్వు మరి నీ భర్తకు ఈ బిడ్డకు సేవ చేస్తున్న విధానం చాలా గొప్పది. అది భవిష్యత్తులో కూడా అంటే నీ ఆరోగ్యం సహకరించినంత వరకు ఇక ఈ సహాయం చేయాల్సిందే కదమ్మా. ఎందుకంటే ఒక ఆడ కూతురు మరి ఇంత కష్టపడుతూ మరి ఒక పక్క ఇద్దరు చేతగాని భర్త కానీ, ఇప్పుడు భర్త కూడా నీకు చంటి పిల్లలు అంటాడే కదమ్మా కదా. ఆయనను చూసుకోలే, ఈ బిడ్డను చూసుకోలే, ఇంకొక బాబు ఉన్నాడే, ఆయన ఏం చేస్తున్నాడు?
చిన్న బాబు స్కూల్లో ఉన్నాడు, ఆయన 7 సంవత్సరాలు.
అచ్చా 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 అచ్చా. అంటే ఇప్పుడు వీళ్ళందరి భారము నీ భుజాల మీదనే ఉన్నది బిడ్డ.
నా
అయినా నువ్వు పర్వాలేదు, దేవుడు అన్ని విధాలా మీకు ఏదో రకంగా ఆదుకుంటాడు. అయితే వారు ఇచ్చిన సహాయాన్ని కూడా మీకు ఇప్పుడు అందజేస్తాము. అమ్మ ధైర్యంగా ఉండండి. మీరు మా చూసే వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా అమ్మ? బాధపడొద్దు, బాధపడొద్దమ్మా,
బాధపడదు, బాధపడదు. సర్లే.
బాధపడొద్దమ్మా. మేమందరము కూడా మీ తోడబుట్టిన వాళ్ళం అనుకో.
నమస్కారం అండి. మా కోసం వచ్చినందుకు మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటామమ్మ. ఈ దేవుడే మాకు ఈ రూపంలో వచ్చి మీరు అందరు సాయం చేస్తాళ్ళు. కానీ ఇప్పుడైతే ఇట్లా గడుస్తుంది. రేపటి రోజునకి నా పరిస్థితి ఏందో నాకే అర్థమైతలేదు. అప్పుడు కూడా మీరే వచ్చి మా కుటుంబాన్ని ఆదుకోండి.
తప్పకుండా అమ్మా, తప్పకుండా, తప్పకుండా అమ్మా, తప్పకుండా బాధపడొద్దమ్మా. అమ్మ, 50 కిలోల పంట బియ్యం మా స్నేహితుడు పంపించాడు మీకోసమని.
ఒక 2 నెలలకు సరిపడా చిల్లర సామానమ్మా. మీరు ఎప్పుడు ఏం బాధపడద్దు అన్ని విధాలుగా. 2 రగ్గులు కూడా తీసుకోవటం జరిగిందమ్మా.
అవసరం లేదు.
అవసరం లేదు. అయితే మన శంకర్ గారు కూడా ఒక షర్టును ఒక టీ షర్ట్ తీసుకున్నామమ్మా.
ఆయన చేతిలో.
Very good Shankar. ఇక నువ్వు అవి వేసుకున్న వీళ్ళకు కూడా బట్టలు తీసుకుందాం అనుకున్నా కానీ మీకు పండగ ఖర్చు కోసం కొంత నగదు సహాయం కూడా ఇస్తున్నామమ్మా. ఫోటో తీసుకొస్తాం ఇట్లా పట్టుకో. ఎందుకంటే మాకు తోచిన సహాయం అమ్మా, దేవుడు ఇచ్చిన కాడికి. పండగ ఉంది కాబట్టి మీకు కూడా అవసరాలు ఉంటాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారా, దయచేసి మీ అందరికీ మాదొక విన్నపము. ఇటువంటి అభాగ్యులకు, దురదృష్టవంతులకు మరి ఎన్నో రకాలుగా ఎందరో స్వచ్ఛంద సంస్థలు, పెద్దలు సహకారం అందిస్తున్నట్టు చెప్పారు. అదే క్రమంలో మేము వీడియో చూసిన వాళ్ళు కూడా మీ మనసు ద్రవించి ప్రేమామృతాలతో మరి ఈ ఒక బాధాకరమైన కుటుంబానికి మీ వంతు కూడా సహాయము అందజేయాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే గతంలో మేము చేసిన సేవా కార్యక్రమాలను బట్టి చాలామంది కూడా ముందుకొచ్చారు. అదే క్రమంలో మరి ఈ కుటుంబాన్ని ఆదుకుంటాను కూడా మీరు ముందుకు రావాలని మిమ్మల్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. వీరికి డైరెక్ట్గా మీకు కావాలంటే మీకు ఫోన్పే ఉంది కదమ్మా, ఇలా ఫోన్పే నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి మీరు డైరెక్ట్గా వీరినే వచ్చి కలవచ్చు, లేకుంటే ఫోన్పే ద్వారా మీ సహాయాన్ని అందించవచ్చు. ఏదేమైనా దేవుడికి ఇష్టమైన కార్యక్రమం ఇప్పుడు మనం చేస్తున్నాం. లేని వాడికి పట్టెడు అన్నం పెట్టమన్నాడు దేవుడు, బట్ట లేని వాడికి బట్ట ఇవ్వమని చెప్పాడు దేవుడు. అదే క్రమంలో మీరు ఏ మతంలో ఉన్నా, ఏ విశ్వాసంలో ఉన్నా కూడా బీదలకు సాయం చేయమనే ఏ మత గ్రంథాలైనా చెప్తున్నాయి. ఆ క్రమంలో మీరు కూడా ముందుకొచ్చి మరి వీరికి సాయం చేయాలని మరి ఛానల్ ద్వారా మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? అమ్మ నమస్కారం, చాలా సంతోషంగా ఉండండి. అమ్మ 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 అమ్మ. ఫ్రెండ్స్, మనసున్న మహారాజులు ఈ దీన కుటుంబాన్ని మీరు ఆదుకోవాలని. అలాగే చూడండి, 18 ఏండ్ల వయసులో ఈ అమ్మాయి మరి 2 ఫీట్లు ఎత్తు మాత్రమే ఉంది. ఈ బిడ్డను చూసైనా మీరందరూ ముందుకొచ్చి ఆదరించాలని మనవి చేస్తున్నాం.